హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి మా పాపకి బర్త్డేకి ముందు చేస్తున్న ప్రీ బర్త్డే షూట్ అనమాట. షూట్ అంటే ఏం కాదులేండి పెద్దగా. మేమైతే కేక్ స్మాష్ అయితే ఇప్పుడు చాలామంది అయితే చేసుకుంటున్నారు కదా. మాకు చిన్నప్పుడు ఎలాగో లేవు ఇవన్నీ. సో మా పాపకైనా ఉండాలని ఉద్దేశం. మన కాలంలో ఎలాగో ఇటువంటివి ఏమీ లేవు కదండి. ఇప్పుడున్న జనరేషన్స్కి అయితే ఇప్పుడు ఇవన్నీ ట్రెండ్ అయిపోతున్నాయి. ఇంకా అలాగే వాళ్ళు ఎదిగిన తర్వాత కూడా వాళ్ళు చూసుకోవడానికి ఒక మెమరీస్లా ఉంటాయని చెప్పి మేమైతే మేము మిస్ అయిన మెమరీస్ అన్నీ మన పిల్లలకైతే మిస్ చేయకూడదు కదా అనేసి మేమైతే ఏదో చిన్నగా ఆశపడి ఇలా కేక్ స్మాష్ వీడియో అయితే చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగా అయితే చేసుకున్నామండి. అంటే చాలామంది ఇంకా గ్రాండ్గా చేసుకుంటారనమాట. మంచి మంచి లొకేషన్స్కి వెళ్ళి బాగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు. కానీ మాకు అంత టైం లేదులేండి, వేరే ప్లేస్కి వెళ్ళి ఇంకా బాగా చేసుకునేంత టైము లేదు, ఇంకా మాకు అంత స్తోమత ఏమీ లేదు. మాకైతే సింపుల్గా ఇదిగోనండి ఇలా చాలు, మరి అంత ఎక్కువ హడావుడి కూడా అవసరం లేదులే అన్నట్టుగా ఇంకా మేము ఇలా అయితే పార్క్లో అయితే అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఈ పార్క్ వచ్చేసి మణికొండలో ఉంటుంది, ఛత్రపతి శివాజీ పార్క్ అనమాట. ఇంకా ఆ పార్క్ ఉన్న విషయం నాకు ఇప్పటికీ తెలియదు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి అన్నయ్య, ఆ అన్నయ్య తీసుకెళ్లారనమాట ఈ పార్క్కి. మా హస్బెండ్ అన్నయ్య బాగా ఫ్రెండ్స్, ఇద్దరిది సేమ్ షాపు, మాది కూడా జెరాక్స్ షాపే, అన్నయ్య వాళ్ళది కూడా జెరాక్స్ షాపే, అలా ఫ్రెండ్స్ అనమాట. అండ్ మా సైడ్ అన్నయ్య వాళ్ళది కూడా మన ఏపీ అనమాట. సో ఇంక ఇదిగోనండి మా పాప చూడండి ఒకసారి ఫేస్ అక్కడ ఎలా పెడుతుందో. నాకైతే చాలా నవ్వొచ్చింది అప్పుడు, మేము చాలా అయితే నవ్వుకున్నాం. అంటే తనకి నిద్ర వస్తుందో ఏమో. ఇంకా కేక్ అయితే రెడీ చేసేసాము. ఇంకా బొమ్మలు అవి ఉన్నాయి కదండి, బెలూన్స్ ఇవన్నీ మా హస్బెండ్ అన్నయ్య అవి తీసుకొచ్చారనమాట వెళ్ళి. ఇంతకీ అన్నయ్యది xerox shop with videographer photographer అనమాట, రెండు చేస్తారు. సో షూట్స్కి అది వెళ్తూ ఉంటారనమాట అన్నయ్య. సో ఇంకా మేము అన్నయ్యని అప్రోచ్ అయ్యాం, తనకు తెలుస్తాయి కదా ఇవన్నీ అన్నట్టుగా. ఇదిగోనండి మేమైతే ఇక్కడ ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాం. ఇంక ఇటువైపు అయితే చాలామంది ఈవినింగ్ వాకర్స్ అనేసి పెద్దగా చాలామంది అయితే వస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది పిల్లలు వచ్చారు అక్కడికి. ఇంక మేము కేక్ స్మాష్ చేస్తున్న టైంలో అయితే వాళ్ళు ఇటువైపు ఉన్నారు, మాకు ఆపోజిట్ సైడ్ అయితే చూస్తూ ఉన్నారనమాట. మా పాప చేత అయితే ఇదిగోనండి కేక్ అయితే కట్ చేపించేసుకున్నాం. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ తినిపించారు, తర్వాత అయితే నేను తినిపించాను. మా పాప అయితే ఫుల్గా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేస్తున్నారు అసలు మా మమ్మీ డాడీ ఏంటి ఇదంతా అన్నట్టు తను ఆలోచిస్తూ చూస్తుందనమాట. తనకి అబ్జర్వేషన్ ఎక్కువలేండి, ఏం చేసినా సరే అలా ఆలోచించుకుంటూ ఉంటుంది, ఏం చేస్తున్నారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏంటి ఇదంతా అని చెప్పేసి. మా పాప అయితే చాలా అబ్జర్వేషన్ ఉంటుంది తనకి. సో ఇంక ఇవన్నీ చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ఇదిగోనండి ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేపించేసాం. తర్వాత అక్కడ చాలామంది పిల్లలు వచ్చారు, వాళ్ళకైతే చాక్లెట్స్ అయితే పంచిపెట్టామన్నమాట. ఇంకా మా పాప అయితే ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది. కేక్ స్మాష్ అంటే అంతే కదండి, కేక్ మొత్తం ఒళ్ళంతా పూసేసుకుంటారు కదా, ఒళ్ళు మొత్తం పూసుకుంటారు. కానీ మా పాప అయితే అలా పూసుకోలేదు, జస్ట్ తను హ్యాండ్స్ పెట్టింది అంతే. హ్యాండ్స్ పెట్టి జస్ట్ ఇలా ఇలా అయితే స్మాష్ చేసింది హ్యాండ్స్తో, అంతేనమాట. తను ఇంకా అంతకంటే అయితే ఎక్కువ ఏం చేసుకోలేదు. కొంతమంది పిల్లలైతే ఒళ్ళంతా చేసుకుంటారు, భలే ఉంటుంది. కానీ మా చిట్టల్లి అయితే మాత్రం ఇంకా హ్యాండ్స్ పెట్టే ఇంకా అలా చేస్తుంది. అంటే తనకి ముందే తెలిసినట్టుగా అనమాట. ఇదంతా రాసుకుంటే ఒళ్ళు మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందనో ఏంటో తెలియదు కానీ తనైతే మాత్రం ఓన్లీ హ్యాండ్స్ పెట్టే అలా అయితే ఆడుకుంది కొంతసేపు. నేనైతే కొద్దిగా అయితే బొట్టులా అయితే పెట్టాను, పొట్ట దగ్గర చిన్నగా అప్లై చేశాను అంతే. ఇంకా తనైతే చాలాసేపు ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫోన్ల మీద ఫోన్లు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కూడా మాకు షాప్ బంద్ చేసుకోవడానికి ఉండదు. ఇంకా అలాగా కస్టమర్స్ అలా కాల్ చేస్తూనే ఉంటారు. ఇంకా మేమైతే ఇంకా చెప్పాను ఫోన్ సైలెంట్లో పెట్టండి అంటే లేదు, అర్జెంట్ ఉంటారు కొంతమంది కస్టమర్స్, అలా ఎప్పుడూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండకూడదు, సమాధానం చెప్పాలి ఫోన్ లిఫ్ట్ చేసి, వాళ్ళకి ఏం అవసరమో తెలియదు కదా అని చెప్పేసి తను చెప్తూ ఉంటారనమాట. నేను చాలాసార్లు అంటూ ఉంటాను, ఏదన్నా పనిలో ఉన్నప్పుడు ఎందుకు కాల్స్ అటెంప్ట్ చేస్తావు, లిఫ్ట్ చేయకు, సైలెంట్లో ఉన్న పెట్టే అని చెప్పేసి అంటే మా వారు చెప్పిన సమాధానం అనమాట అది. అలా ఎప్పుడు చేయొద్దు, మనం ఎంత పనిలో ఉన్నా సరే ఒక్క మాట ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, లేదంటే తర్వాత టైంలో వస్తారు, అంతేకాని కాల్ లిఫ్ట్ చేయొద్దు అన్నట్టుగా మా ఆయన గారు అయితే చెప్తూ ఉంటారనమాట. ఇంకా మేమైతే సర్లే అని చెప్పేసి అర్జెంట్ కాల్ అని నేను కూడా ఏం పట్టించుకోలేదు. ఇంకా అదిగోనండి మా చిట్టి తల్లి స్టార్ట్ చేసింది. కేక్లో మొత్తం హ్యాండ్స్ అయితే పెట్టేసి మొత్తం అయితే పిసికేసుకుంటూ ఉంది కేక్ అంతాను. మొత్తం కాదులేండి, చెప్పాను కదా ఫస్ట్లో మీకు ఓన్లీ హ్యాండ్స్తోనే అలా ఆడుకుందని చెయ్యి. ఇంకా అదిగోండి బెలూన్స్, ఇంకా పిల్లలైతే వస్తూ ఉన్నారనమాట. అక్కడ చాలామంది పిల్లలైతే వచ్చారండి. అక్క బెలూన్స్ ఇవ్వ ఇవ్వ అని చెప్పేసి కొంతమంది పిల్లలకి బెలూన్స్ ఇచ్చేసాం లాస్ట్లో. ఇంకా అవన్నీ మాకు యూజ్ ఉండదు కదా. ఇంకా మేము వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు ఎంతగా అయితే అన్నీ కేక్ స్మాష్ వీడియోస్ కోసం ఎన్ని చేసుకున్నామో, మేము వెళ్ళేటప్పుడు కూడా అవన్నీ తీసేసామండి. కేక్ అన్నీ తీసేసి ఇంకా కేక్ ఏం పెడతామండి, మొత్తం పీస్ పీస్ అయిపోయింది. ఇంక మా వారైతే అన్నయ్య ఇద్దరు కలిసి తీసుకెళ్లారు. ఇంకా బాగాలేదు కదా అని ఎవరికీ పెట్టలేదన్నమాట. ఇంకా డస్ట్బిన్లో పడేశారు. ఇంకా పార్క్ చాలా నీట్గా ఉంది కదా, మన వల్ల అలా చేయకూడదు, మనం చేసుకున్నామంటే మళ్ళీ నీట్గానే పెట్టాలని చెప్పేసి మేమైతే అక్కడ ఏదన్నా ఉన్నాయన్నీ కూడా తీసేసి డస్ట్బిన్లో అయితే వేసేసుకున్నాం అనమాట. అక్కడ డస్ట్బిన్స్ అవి ఉంటాయి. ఇంకా చాలామంది అన్నమాట, చాలామంది అయితే వస్తూ ఉన్నారు. యాక్చువల్గా మేమైతే సాంగ్ షూట్ చేసుకుందామని ఆశపడ్డామండి నిజానికి, కానీ మా హస్బెండ్కి అయితే అస్సలు టైమే దొరకలేదండి బాబు. నేను ఎంతైతే ఆర్గ్యూ చేస్తానో ఆయనతోని, మనం బయటికి వెళ్ళి సాంగ్ షూట్ చేసుకుందాము పాపతోని, ఫస్ట్ బర్త్డే కదా అంటే అలాగే అంటారు, మళ్ళీ మామూలే. ఇదిగో అనమాట. ఇంకా మా పాప అయితే ఇలా ఆడుకుంటూ ఉంది. ఇంతకీ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంతకీ నేను విలేజ్ వెళ్ళినప్పుడు చేసిన వీడియోస్ కొన్ని ఉన్నాయన్నమాట, షూట్ చేసినవి. అవి కూడా నేను త్వరలోనే అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మొత్తానికి అయితే మా పాపకి కేక్ స్మాష్ వీడియో అయితే ఇలా చేసేసాము. చాలా బాగా అయితే చేసుకున్నాము. బాగా అయితే బాగా గ్రాండ్గా కాదులేండి, సింపుల్గా అనమాట. మాకు ఉన్న దాంట్లో మా హ్యాపీనెస్ కోసం ఇంకా అలా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. ఇంతకీ ఆ కేక్ వచ్చేసి పైనాపిల్ కేక్ అండి. అన్నయ్య తీసుకొచ్చారనమాట. అంటే అన్నయ్య మా హస్బెండ్ ఇద్దరు కలిపి బండి మీద వెళ్ళి మొత్తం తెచ్చారు. కేక్ అయితే చాలా బాగుంది. నేను టేస్ట్ అయితే చేశాను చిన్నది, మొత్తానికి ఇంకా తినలేదు లేదన్నమాట. ఇక్కడ చిన్న వీడియో స్టిల్స్ అయితే తీసుకున్నాం, ఫోటో స్టిల్స్.
మా పాపకైతే ఇంకా డ్రెస్ మొత్తం మార్చేసి వేరేదైతే వేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.